హలో అండి, నమస్తే. Welcome back to our channel Simply Saritha. ఈరోజు మీకు గ్రీన్ చికెన్ ఫ్రైని చూపించబోతున్నాను. రెగ్యులర్గా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చికెన్ ఫ్రైని చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. నేను ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దానికోసం మసాలాను చూపిస్తున్నాను. నేను పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. నాకు ముప్పావు కేజీకి నేను చూపించిన పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. రెండు గుప్పి కొత్తిమీరని కలిపి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న ముప్పావు కేజీ చికెన్కి ఈ కారం కరెక్ట్గా సరిపోతుంది. మీరు చికెన్ బట్టి కారాన్ని తీసుకోండి. ఇప్పుడైతే చికెన్ని మ్యారినేట్ చేసుకుందాము. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని అండ్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చేయితోనే కలుపుతున్నానండి, అది మసాలా అంతా చికెన్కి బాగా పట్టాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు చికెన్ని మ్యారినేట్ చేసుకోండి. తర్వాత చికెన్కి పోపు వేసుకుందాము. నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా మసాలా దినుసులు అనమాట, లవంగా, నల్ల యాలకు, చెక్క, షాజీరా వేసుకొని మగ్గిన తర్వాత మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్ని ముందుగానే, ఆ చికెన్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోండి. మీకు కొద్దిగా థిక్ గ్రేవీలాగా కావాలి అంటే ఫ్లేమ్ అనేది మీడియం పెట్టేసి మూత పెట్టి మంచిగా మగ్గనివ్వండి, థిక్ గ్రేవీ లాగా వస్తుంది. లేదు కొద్దిగా ఫ్రై లాగా కావాలి అని అంటే హై ఫ్లేమ్లో పెట్టి మూత తీసి కలుపుతూ ఉండండి, ఫ్రై లాగా కన్వర్ట్ అవుతుంది. ఈ టైంలో మీరు పీస్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. నాకైతే దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉడికిందనమాట. ఇలా ఉడికిన తర్వాత ఈ టైంలో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది మీరు ముందుగా ఆనియన్స్లో వేశారు కదా, దాని తర్వాత ఎంత పడుతుందో చెక్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి కానీ జీరా పౌడర్ కానీ ఇంకేం వద్దండి, కొద్దిగా గరం మసాలా సరిపోతుంది. ఇలా వేసుకొని బాగా కలుపుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇదండి ఈరోజు chicken fry అయితే. రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Be healthy, be happy. Bye అండి.